నమస్తే అండి. ఈరోజు వీడియోలో వరాహి అమ్మవారిని నమ్మి పూజలు పరిహారాలు ఎవరైతే కనుక చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అండి అమ్మవారు ఈరోజు ఒక మంచి మంత్రాన్ని మనందరికీ అందజేస్తున్నారు. అంటే కష్టం వచ్చినప్పుడు, మనకి బాధని అనిపించినప్పుడు, ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు గనక చూపించబోయే ఈ మంత్రాన్ని ఒక 5 నిమిషాల పాటు మీరు అనుకున్నారు అని అంటే కనుక మీ కష్టం అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో తెలియజేశాము. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇంకా ఆ మంత్రము ఏంటి అని అంటే వజ్రఘోషం. వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు 5 నిమిషాల పాటు అండి, ఎప్పుడైనా సరే, ఎలాంటి సమయంలో అయినా సరే, మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్నాము అని అనుకున్నా కూడా మీ సమస్యని ఫస్ట్ గుర్తుపెట్టుకొని, అంటే అమ్మవారు ఉన్నారు, అమ్మ మనల్ని కాపాడతారు అన్న నమ్మకంతో కనుక మీరు ఒక 5 నిమిషాలండి ఈ మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. వజ్రఘోషం వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు ఎక్కడున్నా సరే, అంటే ఒక సిచ్యువేషన్లో మీరు ఏదైనా సరే హెల్త్ ఇష్యూస్ వల్ల ఫ్రెండ్స్కో మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా సరే హెల్త్ బాగోనప్పుడు కానీ, ఏదైనా హాస్పిటల్లో ఉన్నా సరే, ఏదైనా సరే అర్జెంట్ మనకి ఎమర్జెన్సీ అని అనుకున్నప్పుడు అయినా సరే ఈ మంత్రాన్ని అనుకొని చూడండి ఫ్రెండ్స్. మంచి అమ్మ నిజంగా ఈ కలికాలంలో మనందరికీ కూడా ఎదురుగుండా కనిపించే ఒక దేవతండి. మనం పిలిచే విధానాన్ని, నమ్మకాన్ని బట్టే అది ఆధారపడి ఉంటుంది. ఒక్కసారి అమ్మని తలుచుకొని చూడండి ఇలా. నమస్తే.